టమోటా రైతులకు నమస్కారం. ప్రస్తుతము దేశవ్యాప్తంగా టమోటా ప్రధానమైన వాణిజ్య పంటగా మారుతుంది. టమోటా నాటిన వారం రోజుల లోపల ఖచ్చితంగా వాడాల్సిన పురుగు మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. టమోటా సాగు చేయాలని ఆసక్తి ఉన్న రైతులు, టమోటా అభిరుచి పరులు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు సమాచారం నచ్చితే కనుక షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అసలు విషయానికి వెళితే టమోటా నాటిన వారం రోజుల్లో ఖచ్చితంగా వా వాడాల్సిన మందుల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ప్రస్తుతము టమోటా మొలకలు అన్నీ కూడా నర్సరీల్లో పెరుగుతాయి. కాబట్టి నర్సరీ నుంచి తెచ్చి మనము దుక్కులో మన పొలంలో ప్లాంటేషన్ చేయడం వల్ల మొదటగా వచ్చే తెగుళ్ళలో ప్రధానమైనది పాము చారలు. ఇది ఖచ్చితంగా టమాటా నాటిన నాలుగు నుంచి ఐదు రోజుల్లో ఖచ్చితంగా మనకు టమాటాకైతే పాము చారలు కనిపిస్తాయి. పాము చారలతో పాటు పచ్చదోమ కూడా టమాటాను ఆశించి టమాటాకు నష్టం ప్రాథమిక దశలో నష్టం కలిగిస్తుంది. కాబట్టి నాటిన ఐదు నుంచి ఆరు రోజుల్లో ఖచ్చితంగా స్ప్రే చేయాల్సిన మందుల గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం అనేక రకాల మందులు మార్కెట్లో ఉన్న బాగా పాపులర్ అయ్యి నేను వాడిన మందుల గురించి మాత్రమే మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇందులో తీసుకుంటే మొదటగా సోలోమోన్. సోలోమోన్ వచ్చి బేయర్ కంపెనీ మందు. ఈ సోలోమోను మనకు రెండు వందల లీటర్ల నీటికి కాల్ లీటరు కలిపి మనము వాడుకోవాలన్నమాట. ఈ సోలోమోన్తో పాటు ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో అనేక రకాల ఫంగిసైడ్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే దీనికి ప్రస్తుతము తక్కువ ధరలో లభించేటువంటి వాటిలో మనకు షాపు ముఖ్యమైనది. ఈ షాపు వచ్చి మనకు అర్ధ కేజీ ఒక డ్రమ్ముకు వేసి అదేవిధంగా కాల్ లీటర్ సోలోమన్ వేసి వాడుకుంటే ఈ టమాటాలో ప్రాథమిక స్థాయిలో వచ్చే పాముచారులు, అదేవిధంగా పోతే పచ్చదోమ లాంటిది కూడా మనకు పోయే అవకాశం అయితే ఉంది. షాపు, సోలోమన్ ఈ రెండు కలిపి ఉపయోగించడం వల్ల పచ్చదోమ, చిన్న చిన్న రకమైన పురుగులు కూడా కింద పడిపోయే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఈ రెండింటిని కానీ మనం వాడుకున్నట్లయితేనా వారం పది రోజుల పాటు టమోటాను కాపాడుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పాముసారలు పాముసారల నివారణకు మనకు బాగా పనిచేస్తున్న మందుల్లో సోలోమాను, దాని కాంబినేషన్గా ఫంగిసైడ్ను మనం షాపు యూపీఎల్ షాప్ వాడుకుంటే ఈ రెండు కూడా తీసుకుంటే మార్కెట్లో ప్రస్తుతం సోలోమాన్ హాఫ్ లీటర్ అయితే తీసుకుంటే పదకొండు వందల నుంచి పన్నెండు వందల వరకు అయితే మార్కెట్లో అందుబాటులో ఉంది. అదే షాప్ తీసుకుంటే కేజీ ప్యాకెట్ నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే మార్కెట్లో అయితే అమ్ముతున్నారు. ఇప్పుడు అంటే మార్కెట్ ఒక ప్రాంతాన్ని బట్టి ఒక రకమైన ధర ఉండవచ్చు. అదేవిధంగా మీ ప్రాంతంలో హాఫ్ లీటర్ సోలోమాను, అదేవిధంగా కేజీ షాప్ ప్యాకెట్ ఏం రేట్లో ఉందో కింద కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే ఇది రైతులకైతే ఉపయోగపడుతుంది. ఎక్కడ తక్కువ ఉంటే రైతులు అక్కడ నుంచి తెప్పించుకునే అవకాశం అయితే ఉంది. దీంతోపాటు మార్కెట్లో కూడా మందుల రేటు రైతులకు కూడా తెలిసే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కన్నా ఈ సమాచారం నచ్చినట్లయితే కనుక వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మీకు ఈ సమాచారం తెలిసి ఉంటే మాత్రం వీడియో మాత్రం మాత్రం స్కిప్ చేయండి ఫ్రెండ్స్.